వర్షాకాలం వచ్చిందంటే చాలు విద్యుత్ ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా దాని ఫలితం తీవ్రంగా ఉంటుంది. అందుకే ఈ కాలాల్లో ప్రజలు, ముఖ్యంగా రైతులు విద్యుత్ వినియోగంలో జాగ్రత్తలు పాటించాలి. లేని పక్షంలో తీవ్ర ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా రైతులు బోర్ల కింద మోటార్లు వినియోగించి పంట సాగు చేస్తున్నారు. ఈ సమయంలో మోటార్లు వినియోగించే సమయంలో రైతులు జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాల బారిన పడకుండా ఉండవచ్చు. పంట పొలాల్లో ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వద్ద రైతులు చిన్న చిన్న మరమ్మతులు చేస్తుండటంతో ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మోటారు పనిచేయని సమయాల్లో చేతితో దాన్ని తాకకుండా టెస్టర్ను ఉపయోగించి మాత్రమే పరీక్షించాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యుత్ స్తంభం నుంచి మోటారుకు కరెంటు నేరుగా సరఫరా కాకుండా మధ్యలో ఫీజు ఏర్పాటు చేసుకోవాలి. మోటార్ వద్ద ఫీజు, అలాగే ఇండికేటర్ బల్బు, స్టార్టర్ను ఒక చెక్కపై బిగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప డబ్బాపై బిగించకూడదు. విద్యుత్ సరఫరాలో లోపం ఉంటే మెకానిక్తో మరమ్మతు చేయించుకోవాలి. కానీ తెలియకుండా రైతులే మరమ్మతులు చేస్తే విద్యుత్ ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం.